తెలిసిన విషయమే, గత వారం రోజులుగా మన ఎవరైతే ప్రముఖ పోక్సో రమణ గారు ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్కు ఇప్పుడే చైర్మన్ సత్యశైల రాజేష్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే పదే పోక్సో రమణ ఒక మాట అంటాడు, మీరు రండి మీరు రండి, ప్రతిసారి నువ్వు రమ్మంటున్నావు కదా, ఎవరిని రమ్మంటున్నావో నీకు తెలుసా? నువ్వు ఎవరిని రమ్మని పిలుస్తున్నావు? ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిని ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా అతన్ని ప్రశ్నించలేనంత స్థాయిలో సంక్షేమాలకు జగనన్నకు తోడుగా పథకాలను అందించే వాటిలో అయితేనేమి, ఆర్థిక వనరులను కల్పించే దాంట్లో అయితేనేమి, కేంద్రం నుంచి జరిగే ప్రయోజనాలు రాష్ట్రానికి వచ్చే వాటిలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి, రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈరోజు మా రాజారెడ్డి అన్న. ఆయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నీ స్థాయి కాదది. నీకు నిజంగా నీకు సమాధానం చెప్పించా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నీకు నమ్మకం ఉంటే, నువ్వు ఒప్పించగలిగితే ఈ నియోజకవర్గ అభ్యర్థి అయినా సూర్యప్రకాష్ రెడ్డిని పిలుచుకురా. నువ్వు ఎక్కడైతే చెప్తున్నావో ఆడికి పిలుచుకురా, మీడియా సమక్షంగా కూర్చుందాం. 100 మీటర్లలో మేముంటాం, మా వర్గం ఉంటుంది, మీ వర్గం ఉండండి. ఎన్నైతే పేపర్లు తెచ్చినావో కట్టలు గుట్టలు తెచ్చుకో. మా నాయకుడు పేపర్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు అవతల అభ్యర్థిని మాట అడగమని చెప్పు, ఈ ప్రశ్నలు చక్కగా చెప్తారు. అదేవిధంగా మా రాజారెడ్డి అన్న చాలాసార్లు చెప్పడం జరిగింది సముఖంగా, ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించుకొని ఇక్కడ తిరుగుతున్నారో అప్పుడే చెప్పడం జరిగింది, ఎవరైతే మీకంతా అనుమానాలు ఉన్నాయో, మీకు ఎటువంటి ఆరోపణలు ఉన్నాయో రండి, నా కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుపోతా అని చెప్పినాడు. తీసుకుపోయి మీకు వివరిస్తాను, మీకు ఆరోపణలున్నా అభ్యంతరాలున్నా అభివృద్ధి తెలియకపోయినా అన్నీ చూపించి మాట్లాడడానికి మా నాయకుడు రాజారెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. అది మీకు చెప్పినాం, ఆ సవాల్ ఎప్పుడు విసిరినాం, దానికి మీరు ఎప్పుడు స్వీకరించలేదు, రాలేదు. పైకి పోగా ఇప్పుడు ప్రజలను ప్రక్కదారి పట్టించినాక ఎలక్షన్లు దగ్గరికి రాబోతున్న తరుణంలో బురద చల్లడానికి ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఎంచుకొని మీరు ప్రజలను పక్కదోవ పట్టించడానికి సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు మీరు. దానికి కూడా ఆస్తులన్నీ క్లియర్గా ఉండేవి తీసుకొని రా. నీ దగ్గర పనిచేసేటువంటి నీకు నీ సంఘంలో నీకు లేదు ముందు విలువ. నీ సంఘంలో నీకు విలువ ఉంటే నీ సంఘీయుడు బలి సంఘీయుడు నీ స్కూలు పెడితే దాన్ని బిల్డింగ్ పడవడానికి పంపించిన వ్యక్తి నువ్వు. నీ ఎంబడి పనిచేసే వ్యక్తి పక్కకు పోయి స్కూలు కాలేజు పెట్టడానికి ప్రారంభిస్తే రాత్రికి రాత్రి ఖాళీ చేయించిన చరిత్ర నీది. నీ కులంలోనే లేదు, నీ సంఘీయులో 10 మందిని నీ పక్కన భజన కొట్టే బ్యాచ్ తప్ప కొత్త వాళ్ళతో నీ సంఘీయుల నుంచి బయటికి వచ్చి మర్రి రమణ ద్వారా నేను ఈ ఉపయోగం జరిగింది, వాళ్ళ ద్వారా నేను బాగుపడినా అని ఒక ఇద్దరితో చెప్పి ఒకరితో చెప్పి ఇప్ప చాలు. ఈరోజు మేము కానీ మా నాయకులు కానీ మా లీడర్లు కానీ సంఘానికి ఏ విధంగా ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటున్నారు, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది ప్రజలందరికీ తెలుసు. మీ వల్ల ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయని, ఏదో కోట్ల వాళ్ళని తీసుకొచ్చినామని, ఇప్పటికిప్పటికీ సంఘంని కానీ మీ సంఘీయులను కానీ సమాజాన్ని కానీ పక్కదారి పట్టించడానికి లేనిపోని కళ్ళబుద్ధులు మాటలు చెప్పి వారిని మబ్బ పెడుతుంటే ఇదందరూ ప్రజలు గమనిస్తున్నారు. మేము 13వ తారీఖున ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ఒకటే పని, కోర్టులకేయడం కోర్టుకేయడం ఒకటే అండి. మా ఏరియాలో నేను పుట్టి పెరిగిన ఏరియాలోనే ఫ్లైఓవర్ డెడ్ ఎండ్లో రోడ్డు వైడనింగ్లో నీ 2 షాపులు ఉన్నాయి. రోడ్డు వైడనింగ్లో ఏదైతే రిజిస్టర్డ్ ల్యాండ్స్ కూడా రిజిస్టర్డ్ వాళ్ళే స్వచ్ఛందంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ తీసుకొని ఇచ్చేస్తున్నారు. నీ పొరంబోకు స్థలంలో ఉన్నటువంటి 2 రూమ్లనే తీయకుండా నువ్వు అభివృద్ధికి అడ్డుకున్న వ్యక్తివి నువ్వు. ఇక్కడే నీ నీచ సంస్కృతి, నీ నీచ బుద్ధి, సమాజానికి సేవలు చేయలేని బుద్ధి బయటపడిపోతుంది. నువ్వు సమాజం గురించి చెప్తావా? ఇది ఎంతవరకు సబబు? మళ్ళీ ఇంకొక వ్యక్తి గుమ్మకొండ వాస్తవ్యులు గుమ్మకొండ 420 మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు నియోజకవర్గంలో మైనింగ్ సమస్యలు ఉన్నాయంటున్నాడు. అదే దొంగ మైనింగ్ కోసం ఒక వ్యక్తిని చనుగొండల కొండలో చంపేస్తాడు అతనే, అతను మైనింగ్లో సమస్యలు ఉన్నాయని మాట్లాడతాడు. దొంగ మైనింగ్ సృష్టికర్త ఎవరంటే నువ్వే. నాకు అర్థం కాలే. నీ ఎంత ప్రాబ్లం ఉంది అంటాడు మా నాయకుడి నుంచి, మా రాజేంద్ర నుంచి. మళ్ళీ ఇదే అనే వ్యక్తియే ఎవరైతే ఆ గుమ్మకొండ 420 మాట్లాడుతున్నాడో ఇదే ఫ్యాక్షన్లో ఉన్నటువంటి కేఈ కోట్ల కుటుంబాల ద్వారా సొంత అన్నకు చేయిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ఫ్యాక్షన్ గొడవల్లో కాదా? అది మీకు తెలుదా? దొంగతనాలు, మర్డర్లు చేయించిన చరిత్ర నీది. దాంట్లో హస్తం ఉందా లేదా అనేది నువ్వు నీ కుటుంబ సభ్యులతో సహా ఏదైతే నువ్వు ఎప్పుడు పొగుడుతుంటావే ఆ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర, గుమ్మకొండ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర వచ్చి నువ్వు కుటుంబ సభ్యులతో నాకు ఎటువంటి హస్తం లేదని నువ్వు ప్రమాణం చేయి, మేము వచ్చి ప్రమాణం చేస్తాం. ఇంతకంటే మీకు ఇంకా మాటలు ఏమున్నాయి? ఊరికే నిశ్శబ్ద యుద్ధం. రేపు మే 13 తర్వాత తెలుస్తుంది. మే 13 తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ 4 తర్వాత ప్రజలందరూ పార్టీ వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, రాజారెడ్డి కుటుంబం వైపే ఉంది. అది తేటతలం కాబోతుంది. డైనామాలో పడేయడానికి మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ మీకు ధీటుగా మేము ఎదుర్కొని రేపు ఎలక్షన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.